మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో వైద్యులుగా రిజిస్టర్ అయ్యి వివిధ ప్రైవేట్ మెడికల్ కళాశాలల్లో ప్రొఫెసర్లుగా నమోదు చేసుకుని జీతాలు తీసుకుంటూ సొంతంగా ప్రైవేట్ హాస్పిటల్స్ నిర్మించుకొని పేదలకు వైద్యం అందించడంలో నిర్లక్ష్యం వహిస్తున్న వైద్యులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ శనివారం ఎంఆర్పీఎస్ పోరాట సమితి ఆధ్వర్యంలో కోలా కళ్యాణ్ నాయకత్వంలో నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ ఎదుట నిరసన చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా కోలా కళ్యాణ్ మాట్లాడుతూ మూడు సంవత్సరాలుగా నంద్యాలలో మెడికల్ కళాశాలను నిర్వహిస్తున్నారని, మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నిబంధనల మేరకు అత్యవసర వైద్య సేవలలో భాగంగా ట్రామా కేర్, గుండె జబ్బుల చికిత్స, మూత్రపిండాల చికిత్స తదితర సేవలను చేయాల్సి ఉండగా వైద్య సేవలను అందించడం లేదని పేర్కొన్నారు. నంద్యాల జనరల్ హాస్పిటల్లో పనిచేస్తున్న కొందరు వైద్యులు ప్రైవేట్ హాస్పిటల్స్ వారితో టైఅప్ అయ్యి కేవలం ఈసీజీ కూడా తీయని పరిస్థితి ఉన్నదని ఆరోపించారు. నంద్యాలలో ఉన్న పలు హాస్పిటల్స్ లో ఠాగూర్ సినిమా లెవెల్లో ప్రజలకు మోసపూరితంగా వైద్యం చేస్తున్నారని విమర్శించారు. పేషెంట్ మృతి చెందితే మానవత్వం లేకుండా డబ్బులు చెల్లించితే కానీ ఇవ్వని పరిస్థితి ఉందని వాపోయారు. వీటన్నింటిపై వైద్య ఉన్నతాధికారులు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. పేద ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించాలని, విచారణ చేపట్టాలని, బాధ్యులపై శాఖాపరమైన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
మేము వచ్చి ఎంతసేపు అయింది?
పిల్లలకు తెలియాలా?
ఎన్నుల ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మెడికల్ కళాశాల ఏర్పాటు చేసింది. ఈ యొక్క మెడికల్ కళాశాలలో మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నిబంధనల మేరకు యొక్క అన్ని విభాగాలకు సంబంధించి మనిషి పార్టీలో ఏ ఏ విభాగాలు ఉన్నాయో ఆ విభాగాలకు సంబంధించిన ప్రొఫెసర్లు, డాక్టర్లు ఇలా నంద్యాలలో వైద్య కళాశాల ఉంది. దీనికి అనుబంధంగా ఐదు వందల పడకల వైద్యశాల ఉంది. ప్రజలు ఉన్నారు, అంతమంది పేషెంట్లు చేరుతా ఉన్నారు. వీళ్ళ మీద రీసెర్చ్ చేస్తే వైద్య కళాశాల పర్మిషన్ ఇస్తామని Medical Council of India permission ఇచ్చింది. ఆ మేరకు మూడు సంవత్సరాలుగా వైద్య కళాశాలలో అడ్మిషన్లు జరుగుతున్నాయి, పిల్లలు చదువుతా ఉన్నారు. కానీ ఈరోజు నంద్యాల వైద్య కళాశాలకు అనుబంధంగా ఏర్పాటు చేసిన వైద్యశాలలో గుండె జబ్బులకు సంబంధించి లేదా యాక్సిడెంట్లకు సంబంధించి ట్రామా కేర్ కానీ, కార్డియాక్ కానీ, యూరాలజీ విభాగానికి సంబంధించి కానీ ఏ ఒక్క డాక్టర్లు ఉన్నారో లేదో తెలియదు. కానీ మూడు సంవత్సరాలుగా దాచిపెట్టుకొని ఉన్నారు. మూడు సంవత్సరాల నుంచి ఒక్క నంద్యాల మెడికల్ కళాశాలలో కార్డియాక్ సంబంధించి డాక్టర్లు ఉన్నారా లేరా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఉంటే ఎమర్జెన్సీ కార్డియాక్ విభాగము ప్రభుత్వ వైద్యశాలలో ఎందుకు ఏర్పాటు చేయలేదో ఈరోజు ప్రభుత్వం స్పష్టంగా సమాధానం చెప్పాలా. లక్షల కోట్లు వెచ్చిస్తా ఉన్నారు. ఒక్కో విద్యార్థికి దాదాపు యాభై సీట్లుంటే, వంద సీట్లుంటే యాభై సీట్లు అరవై లక్షలకు అమ్ముతా ఉన్నారు. మరి బడ్జెట్ ఎట్లా ఎట్లా పోతుంది? కాలేజీ అకౌంట్లోనే డబ్బులు కడతా ఉన్నారు. కార్డియాక్ విభాగానికి సంబంధించి ఎమర్జెన్సీ సేవలు ఏర్పాటు చేయడంలో వైద్య కళాశాల ప్రిన్సిపల్ నిర్లక్ష్యం కూడా ఉన్నది. దానివల్ల ఈరోజు వైద్య కళాశాలలో మేము ఈరోజు వచ్చినాం. దీనికి వీళ్ళు సమాధానం చెప్పాలా? చెప్పకుండా ఇదే మేము మీ ఇళ్ళ వద్దకు రాలే, ప్రభుత్వం ఏర్పాటు చేసిన మెడికల్ కళాశాలలో వచ్చినాం. నిధులున్నాయి, యాభై శాతం సీట్లు అమ్ముతా ఉన్నారు, ఒక్కొక్క సీటు అరవై లక్షలకు. మరి దాంతో గుండె జబ్బుల చికిత్సలకు ఎమర్జెన్సీ విభాగం ఎందుకు ఏర్పాటు చేయలేదు? యొక్క ప్రిన్సిపల్ చెప్పాలా?
ఈరోజు ఈ యొక్క మెడికల్ కాలేజీ ఎదురుగా ఈ ఎండలో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నది ఎందుకనగా, ప్రభుత్వ గవర్నమెంట్ ఆసుపత్రులలో వైద్యము సరిగా లేదు. అక్కడ ఆసుపత్రికి వచ్చిన పేదవాడికి ఆ జబ్బుకు సంబంధించిన వైద్య వైద్యులతో సరైన చికిత్స లేదని చెప్పి మేము మరి అక్కడ ఉన్న వైద్యులను ఎందుకు అక్కడ ఉన్న హాస్పిటల్ సూపరింటెండెంట్ కానీ డిఎంహెచ్ఓ వారు కానీ ఎందుకు ఏర్పాటు చేసుకోవడం లేదని చెప్పి మేము ఒక నివేదిక తీసుకొని అక్కడ విచారించగా అక్కడ ఉన్నది ఏంటంటే మాకు సరైన వైద్యులు లేరని వాళ్ళు చెప్తున్నారు. కానీ ఒక ఒక జిల్లా హెడ్ క్వార్టర్లో మెడికల్ కాలేజీ పెట్టేటప్పుడు అక్కడ ఉన్న గవర్నమెంట్ ఆసుపత్రులలో అన్ని జబ్బులకు సంబంధించిన ప్రొఫెసర్లు ఉండాలి, అన్ని జబ్బులకు సంబంధించిన ల్యాబులు ఉండాలి, అన్ని జబ్బులకు సంబంధించిన పరికరాలు ఉండాలి. అటువంటి సందర్భంలోనే మెడికల్ కాలేజీ ఆ ఏరియాలో ఏర్పాటు చేయాలనేది ఒక నియమ నిబంధనలు. అవి పక్కనున్న గవర్నమెంట్ ఆసుపత్రిలో ట్రైనింగ్ తీసుకోవాలి. మరి ఎంతమందిని డ్యూటీలకు పంపుతున్నారు గవర్నమెంట్ ఆసుపత్రులకి? ఎంతమంది సరైన ట్రైనింగ్ తీసుకుంటున్నారు? ఎంతమంది స్వతహాగా పరీక్షలు చేసి మెడిసిన్ రాస్తున్నారు? అవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న కాలేజీ ప్రిన్సిపల్ గారిదే అని మేము గుర్తు చేస్తున్నాం.